Hi friends, welcome to our channel. Mahalakshmi అలా ఫోటోను పట్టుకొని దులుపుతూ ఉంటుంది. ఏంటి సీత, ఇంకా మా పిన్నిని అలా అనుమానిస్తున్నావు? మా పిన్ని చాలా గ్రేట్, ఆ ఫోటోని ఎంత ఇదిగా చూసుకుంటున్నారో చూడు అని చెప్పటంతో మహాలక్ష్మి అంటుంది, అదేంటి రామ్ అలా మాట్లాడుతావు? మీరన్నా ఈ ఫోటో అన్నా నాకు ఒక్కటే, దీన్ని నేను కాకపోతే ఎవరు బాగా చూసుకుంటారు అని చెప్పి తన చీర కొంగుతో అలా తుడుస్తూ ఉంటుంది. నేను ఈ విషయం మాత్రమే గురించే మాట్లాడట్లేదు పిన్ని, మీరు చాలా గ్రేట్. ఎందుకంటే సూర్యకి ఆపరేషన్కి డబ్బులు ఇచ్చారు కదా, ఇప్పుడు సూర్య నార్మల్గా నడుస్తున్నాడు. అక్కడ మిమ్మల్ని ఎంతగానో పొగిడారు అందరూ కూడా, అందుకే మిమ్మల్ని చాలా గ్రేట్ అని చెప్తున్నాను పిన్ని అని అనటంతో మహాలక్ష్మి పొంగిపోతూ ఉంటుంది. ఇక సీత అంటుంది, అవును అక్కడ అందరూ మిమ్మల్ని చాలా బాగా పొగిడారు, మీరు మహానుభావురాలు కదా, మా అక్కకి మీరు డబ్బులిచ్చి సాయం చేశారు అని చెప్పడంతో మీ అక్క కూడా పొగిడిందా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు సీత, మా అక్క మీకు స్పెషల్ thanks చెప్పమంది అత్తయ్య, ఎందుకంటే మీరే ఆపరేషన్కి డబ్బులు ఇచ్చారు కదా అని చెప్తూ ఉంటుంది. సరే సీత, నేను వెళ్ళి ఇక ఫ్రెష్ అయ్యి వస్తాను అని రామ్ పైకి తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇకప్పుడు మహాలక్ష్మిని సీత అడుగుతూ ఉంటుంది, ఏంటి అత్త మీరు ఈ ఫోటోని బయట విసిరేయాలనుకున్నారు కదా అని అడుగుతూ ఉంటుంది. అర్చన మహా షాక్ అయిపోతారు. అదేం లేదు సీత అని చెప్తూ ఉంటుంది అర్చన. మీరు ఏం చేయాలనుకున్నారో నాకు తెలుసు, మేము రావటం ఒక్క నిమిషం ఆలస్యం అయ్యుంటే మీరు ఈ ఫోటోని బయట విసిరేసేవారు, కానీ మేము వచ్చాం కాబట్టి ఆగిపోయారు అంతే కదా అత్త, నాకు తెలుసు. అయినా ఆ ఫోటో చాలా అదృష్టం చేసుకుంది, మీ చేతులతో మీ చీర కొంగుతోటి ఆ ఫోటోని తుడిచారు కదా, అందుకనే ఇప్పుడు అదే చేత తీసుకువెళ్ళి ఆ ఫోటోని అక్కడ పెట్టేయండి అని చెప్పడంతో మహా కోపంగా చూస్తూ ఉంటుంది. పెట్టకుండా మామా అని చెప్పి సీత గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఇకప్పుడు మహాలక్ష్మి భయపడి వెళ్ళి వెంటనే ఆ ఫోటోని గోడకి తగిలిచ్చేస్తుంది. అది ఆ మాత్రం భయం ఉండాలి అని చెప్తూ ఉంటుంది సీత. రామ్ వచ్చి సీతని అడుగుతూ ఉంటాడు, ఏంటి సీత పిలిచావు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు మామ, నీకు నాకు బంధం ఎంత గట్టిగా ఉందో అత్తయ్యకి చెప్తున్నానంతే అని చెప్తూ కవర్ చేస్తూ ఉంటుంది. వాళ్ళకి తెలుసులే కానీ మన బంధం ఎంత గట్టిదో, నువ్వు పైకి రా తొందరగా అని పిలుస్తూ ఉంటాడు. ఇకప్పుడు రామ్ వెళ్ళిపోయాక సీత అడుగుతూ ఉంటుంది, చూసావా అత్త ఎంత మామని ఇలా పిలవగానే అలా ఎలా వచ్చేసారో పరుగున, అలాంటిది మా బంధం. మీరు ఇంకొకసారి ఇలాంటి పనులు చేయాలని చూసారనుకో చిత్తడి చిత్తడి అయిపోతుంది నాతో పెట్టుకుంటే అని చెప్పి వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్తుంది. ఇక మహాలక్ష్మి అనుకుంటుంది, ఏంటో ఏమనుకున్నా అన్నీ రివర్స్ అయిపోతున్నాయి అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటుంది. అర్చన వచ్చి ఏంటి మహా దాన్ని అలా ఊరుకున్నావు, అన్ని మాటలన్నా చెంప పగల కొట్టాలి కదా అని అడుగుతూ ఉంటుంది. ఆ పని నువ్వే చేయొచ్చుగా అని మహా అడగటంతో నాకంత ధైర్యం ఎక్కడిది, నువ్వుండగా నేను చేస్తే బాగోదు కదా అని చెప్తూ ఉంటుంది. రామ్ ఉండగా ఎవరు సీతని ఏమీ చెయ్యలేము, అందుకనే చూస్తున్నాను ఈ సీతని ఏమేదో ఒకటి చెయ్యాలి, ఈ మధ్యన నా టైమే బాలేదు, ఏం చేసినా అన్నీ రివర్స్ కొడుతున్నాయి ఛ అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక రామ్ రాత్రిపూట సీత కోసం గదిలోకి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు. అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఈ టైంకి పాల గ్లాస్ తీసుకొని సీత వస్తుంది కదా గదిలోకి, ఇంకా రాలేదేంటి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక రాకపోయేటప్పటికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. అక్కడ సీత మిషన్ మీద శారీ ఫాల్ కుడుతూ ఉంటుంది. ఏంటి సీత ఇంకా ఫాల్ కుడుతున్నావా నువ్వు, ఇంకా ఏంటి ఇంత పని పెట్టుకున్నావు, ఈ టైంకి నువ్వు వస్తావని ఎదురు చూస్తున్నా, సరదాగా నీతో స్పెండ్ చేద్దామని కబుర్లు చెప్దామని ఎదురు చూస్తుంటే నువ్వేంటి ఇక్కడ ఇంకా పని చేసుకుంటున్నావు అని అడుగుతూ ఉంటాడు. మరి తప్పదు కదా మామ, ఇది ఒక్కటే ఈవేళ ఆర్డర్ ఉంది కదా, ఇది రేపు ఇచ్చేయాలి డెలివరీ, అందుకనే దీనికి డిజైన్ చేస్తున్నాను, అయిపోవచ్చింది అని చెప్పటంతో నువ్వు ఎలాగైనా ఈ మధ్యన బొటిక్ పెట్టాక బిజీ అయిపోయావు సీత అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. మరి తప్పదు కదా మామ, నేను ఎందుకు బిజినెస్ చేస్తున్నానో తెలుసు కదా నీకు అని అడుగుతూ ఉంటుంది. నేను సంపాదిస్తున్నాను కదా, మళ్ళీ నువ్వు కూడా ఎందుకు అని అడుగుతూ ఉంటాడు. తప్పదు మామ అని చెప్తూ ఉంటుంది. సరే ఇంకా ఏం చేయాలి అని అడుగుతూ ఉంటాడు. దీనికి ఫాల్ కుట్టాలి అని చెప్తూ ఉంటుంది. సరే నేను కుట్టనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సీత నేర్పిస్తుంది ఎలా కుట్టాలో. ఇక రామ్ అలా కబుర్లు చెప్తూ అక్కడే ఫాల్ కుడుతూ ఉంటాడు. ఇలా ఇద్దరం కలిసి పని చేసుకుంటుంటే నీకేమనిపిస్తుంది అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఇద్దరం కలిసి పని చేసుకుంటే అలుపు సొలుపు ఏముండదు మామ అని పాట పాడుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి చాటు నుంచి వీళ్ళని అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. ఇక అయిపోయిందా సీత అని అడుగుతూ ఉంటాడు రామ్. అయిపోయింది మామ, నువ్వు కూడా హెల్ప్ చేసావు కదా అందుకే తొందరగా అయిపోయింది అని చెప్పడంతో అవునా ఇంకేమైనా ఉంటే పని చెప్పు చేస్తాను అని అడుగుతూ ఉంటాడు. ఇంకేమి లేదు ఇది ఒక్కటే ఇవాల్టికి ఇంకా అని చెప్పడంతో ఇక అది కవర్లో పెట్టేస్తుంది సీత రేపు డెలివరీ ఇవ్వాలని చెప్పి. సరే సీత నువ్వు నాకు గదిలో హెల్ప్ చేయాలి రా చెప్తా అని అక్కడి నుంచి సీతని లాక్కొని వెళ్ళిపోతాడు. ఇక మహాలక్ష్మి వచ్చి అక్కడ మిషన్ దగ్గర నుంచొని చూస్తూ ఉంటుంది. మీరిద్దరూ అలాగా పని చేసుకుంటూ ఉంటారా, నువ్వు బొటిక్ పెట్టి నాతో సమానంగా బిజినెస్ చేస్తావా, చెప్తాను సీత, నువ్వు అందరిలో నవ్వుల పాలయ్యేలాగా చేస్తాను. ఇది నువ్వు రేపు చీరని డెలివరీ ఇవ్వాలి కదా అని కవర్ పట్టుకొని చూస్తూ ఉంటుంది. నువ్వు ఈ శారీని ముక్కలు ముక్కలు చేసేస్తా అని చెప్పి సిజర్ కోసం పక్కకు వెళ్తుంది. అటు వెళ్ళి ఇలా సిజర్ని తీసుకొని వస్తుంది. ఇది ముక్కలు ముక్కలు చేస్తా, అప్పుడు నువ్వు డెలివరీ ఎలా ఇస్తావో చూస్తాను. ఇక నుంచి ఎవ్వరూ కూడా నీకు ఆర్డర్స్ అనేవి ఎవ్వరు, అప్పుడు నువ్వు బిజినెస్ మానేస్తావు, ఇంట్లో కూర్చుంటావు అని చెప్పి అనుకొని అక్కడ ఉన్న కవర్లో శారీని అలా మొత్తం ముక్కలు ముక్కలు చేసేస్తూ ఉంటుంది కవర్లోనే. ఇక ఏం చేస్తావో నేను చూస్తా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తెల్లవారాక సీత కవర్ పట్టుకొని హాల్లోకి వస్తుంది. రామ్ మామ, జనార్దన్ మావయ్య, అర్చన అత్తయ్య అత్తయ్య అంటూ అందరినీ హాల్లోకి పిలుస్తుంది. ఇక అందరూ వచ్చి ఏంటి సీత నీ గోల, ఎప్పుడు చూసినా అరుస్తూనే ఉంటావు, సైలెంట్గా ఉండటం రాదా అని చెప్పి అందరూ అరుస్తూ ఉంటారు. ముందు మీరు చెప్పడం అయిపోతే నేను చెప్పేది వింటారా? ఎవరు నా చీరని, కస్టమర్ ఇచ్చిన చీరని ముక్కలు ముక్కలు చేసేశారు అని చెప్పి మాట్లాడుతుండగా, ఎవరు చేస్తారు ఇంట్లో అలాంటి పనులు చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు, అయినా నీ చీరని నువ్వు జాగ్రత్తగా పెట్టుకోవడం నీకు రాదా హ్యాండిల్ చేయటం అని చెప్పి అందరూ అరుస్తూ ఉంటారు. ఇక మహా వచ్చి ఇంకేముంది చెప్పు, నేనే ముక్కలు చేసేసానని చెప్పు, నిందలు నా మీద వేయటం నీకు అలవాటే కదా అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. నేను ఎవరో అన్నాను కానీ మీరని చెప్పలేదు కదా అత్తయ్య అని సీత అంటుంది. మరి ఇంకేముంది, అయినా కస్టమర్ చీరని జాగ్రత్తగా దాయాలని నీకు తెలియదా? ఆ మాత్రం చేయలేని దానివి ఇంకెందుకు నీకు బొటిక్, వెంటనే బిజినెస్ని తీసేసి ఇంట్లో కూర్చో అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు నేను కస్టమర్ శారీని ముక్కలు చేసేసారని చెప్పలేదు అత్తయ్య, ఎవరో శారీని మొత్తం పంది కుక్కలు తినేసినట్టున్నాయి, మొత్తం ముక్కలు ముక్కలు చేసేసినాయి అని చెప్పి కవర్లో నుంచి చీరని తీసి చూపిస్తుంది. ఇది మీ చీరే అత్తయ్య అని చూపిస్తూ ఉంటుంది. మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. అర్చన అంటుంది, ఇది నువ్వు సింగపూర్లో నీకు బావగారు గిఫ్ట్ కింద కొనిపెట్టిన చీర కదా అని అరుస్తూ ఉంటుంది. అవును అని షాక్ అయిపోతుంది. పాపం మామయ్య ఫీల్ అయినట్టున్నారు అని సీత అంటుంది. ఆ ముక్కలైపోయిన చీరని చూసి పాపం మహా ఫీల్ అవుతూ షాక్ అయిపోతుంది. జాగ్రత్తగా పెట్టుకోవాలి కదా అత్తయ్య మీ చీరని, ఇలా చూడండి పందికొక్కులు ఎలా తినేసినాయో, ఈసారి ఆ పందికొక్కు కనపడితే నేను దాని పని చెప్తా, పట్టుకుంటాను అని చెప్తూ ఉంటుంది. ఇక అందరూ మహా నువ్వు జాగ్రత్తగా పెట్టుకోలేదు కదా, నీదే తప్పు చీర అని చెప్పి అందరూ వెళ్ళిపోతారు. ఇక అప్పుడు సీత మహాతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటత్తయ్యా ఇది ఎలా జరిగిందా అని షాక్ అవుతున్నారా, ఒకసారి ఫ్లాష్ బ్యాక్ గుర్తు తెచ్చుకోండి అని జరిగింది చెప్తూ ఉంటుంది సీత.
మీరు అబ్జర్వ్ చేయటం మేమిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు నేను చూశాను అత్తయ్య, మీరు ఇలాంటి పని ఏదో చేస్తారని అనుకున్నాను. మీరు సిజర్ తేవటానికి వెళ్ళినప్పుడు ఏం జరిగింది? కరెంటు పోయింది కదా, అప్పుడే నేను కవర్లో నుంచి ఈ చీర తీసేసి నా కస్టమర్ చీర మీ చీరని పెట్టేశాను అని చెప్తుంది. మీరు ఆ చీరని చూసుకోకుండా కరెంటు పోయినప్పుడు మొత్తం ముక్కలు ముక్కలు కట్ చేసేశారు అని చెప్తుంది. ఇక మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. నాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది అత్తయ్య, ఇంకోసారి నాతో పెట్టుకోకండి అని చెప్పి వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్తుంది. ఇక మహాలక్ష్మి షాక్ అయిపోతుంది, ఇలా జరిగిందేంటా అని చెప్పి. ఇక సీత బొటికి వెళ్తుంది. అక్కడ దేవుడికి దీపం వెలిగించి దండం పెట్టుకుంటుంది.